Hello friends, welcome to ELIP property. Friends, మన gachibowli Financial District లొకేషన్కి నియర్ బైగా మనకు మెయిన్ గోపనపల్లి మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక GHMC RERA approved apartment కమ్యూనిటీలో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఇది ఎగ్జాక్ట్గా మనకు Wipro Circle నుంచి టువర్డ్స్ గోపనపల్లి వెళ్ళే మెయిన్ రోడ్కి జస్ట్ ఒక 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో ఈ కమ్యూనిటీ అనేది లొకేట్ అయి ఉందండి. దీని యొక్క construction approval GHMC and RERA approved project. Present మనకు రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. చాలా వరకు ఇప్పుడు ఇందులో రెసిడెన్స్ అంతా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకుంటున్నారు. మనకు సేల్కి వచ్చిన flat east facing corner flat అండి. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే 2800 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో మనకు G+5 floors construction అండి. గ్రౌండ్ అండ్ సెల్లార్లో కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. మిగిలిన 5 ఫ్లోర్స్లో మనకు 45 ఫ్లాట్స్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ ఫ్లోర్ 9 ఫ్లాట్స్ ఉంటాయి, 2 BHK 3 BHK flats. And మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న 3 BHK east facing main entrance flat ఏదైతే చూస్తున్నారో ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి ఈ ప్రాపర్టీ యూనిటే మనకు సేల్కి అవైలబుల్ ఉందండి. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1545 స్క్వేర్ ఫీట్ అండి. 1545 స్క్వేర్ ఫీటు. ఫ్లాట్ వచ్చేసి 4th ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. దీని సరౌండింగ్ లొకాలిటీ మొత్తం మనకు high rise gated community apartment ప్రాజెక్ట్సే locate అయి ఉన్నాయండి. ఎగ్జాక్ట్ మనకు చుట్టూ ప్రాజెక్ట్స్ మధ్యలో మనకి ఈ కమ్యూనిటీని డెవలప్ చేశారు. అండ్ ఇందులో ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది ఇన్వెస్టర్కి సంబంధించిన ఫ్లాట్ అండి, మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ దీనికి సంబంధించిన ల్యాండ్ షేర్ వచ్చేసి 67.5 స్క్వేర్ యార్డ్స్, ఆల్మోస్ట్ మనకు 68 గజాలు అనేది దీనికి ల్యాండ్ షేర్ ప్రొవైడ్ చేశారు. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. సిట్అవుట్ బాల్కనీ నుంచి అవుట్ సైడ్ వ్యూ అనేది ఈ విధంగా ఉందండి. చాలా బాగుంటుంది flat, corner unit, east facing. ఇది మనకు east, south, west side open space ఉంటుందండి ఫ్లాట్కి 3 సైడ్స్. అందువల్ల మనకు ventilation లైట్ పరంగా 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది సౌత్ ఈస్ట్ కార్నర్ ఫ్లాట్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇందులో 3 బెడ్రూమ్స్లో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి మాత్రం మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మ్యాక్సిమం అన్ని వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. ఈ ఫ్లాట్కి సంబంధించిన కార్ పార్కింగ్ స్పేస్ వచ్చేసి 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఆ పార్కింగ్ మనకు దీనికి సంబంధించిన కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లోనే అవైలబుల్ ఉంది. అండ్ ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది అవైలబుల్ ఉందండి. ఇది మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకు ventilation లైట్ పరంగా చూసుకుంటే మీకు 100% ఏరియా కవర్ అవుతుంది.
అండ్ ఈ కమ్యూనిటీలో మనకు children play area, landscape garden, walking track, మనకి connectivity వైజ్గా చూసుకుంటేనేమో నియరెస్ట్ లొకేషన్స్ వచ్చేసి Financial District, Wipro Circle, Nallagandla, Tellapur, ఈ మనకి నియర్ బై లొకేషన్స్ అండి. ORR connectivity కూడా మనకు నియర్ బై లొకేషన్లోనే ఉంది. అండ్ ఈ ప్రాపర్టీ మీద రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఇన్వెస్ట్ చేయాలన్న ప్లాన్ ఉన్న వాళ్ళకి ఈ 3 BHK flat మీద every month 37,000 rental income generate అయ్యే పాసిబిలిటీ ఉందండి. ఒకవేళ రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ఎవరైనా ఈ ఫ్లాట్ని పర్చేస్ చేయాలనుకుంటే ఇది మీద 37,000 వరకు రెంటల్ ఇన్కమ్ జనరేట్ అయ్యే పాసిబిలిటీ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేశానండి. దాన్ని కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. మీకు ఇప్పుడు కమ్యూనిటీకి సంబంధించిన parking area, amenities, children play area cover చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా టోటల్ మన కమ్యూనిటీ అంతా సింగిల్ బ్లాక్ అండి, G+5 floors construction. And మనకి కమ్యూనిటీలోనే చూడండి children play area, landscaping garden, walking track అనేది ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ దీని చుట్టూ కూడా మనకు high rise gated community apartment projects locate అయి ఉన్నాయండి. ఇది కమ్యూనిటీ బ్యాక్ సైడ్ ఎలివేషన్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది ground level parking and cellar parking అండి ఇందులో ప్రొవైడ్ చేసింది. ప్రజెంట్ అయితే మనకు కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. Thank you so much for supporting us.